ఈ నెల ఇరవై ఏడవ తేదీన జరుగుతున్నటువంటి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్, మెదక్, నిజామాబాద్ ఈ నాలుగు జిల్లాల సుమారులో ఉన్నటువంటి కొత్తగా ఏర్పడిన పదమూడు జిల్లాల పట్టభద్రుల ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డికి సిపిఎం సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ ఉన్నది. ఈ ఎన్నికల్లో ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి అత్యధిక మెజారిటీతోటి కూడా గెలిపించాలని సిపిఎం కరీంనగర్ నగర కమిటీగా మేధావులకు, గ్రాడ్యుయేట్లకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే గతంలో నలుగురు బీజేపీ ఎంపీలు ఉన్నారు ఈ ఉమ్మడి నాలుగు జిల్లాలలో. అలాగే మన కేంద్ర బడ్జెట్ కూడా ప్రవేశపెట్టినప్పుడు ఈ ఉమ్మడి నాలుగు జిల్లాలకు కేంద్రం నుండి ఒక్క రూపాయి కూడా తీసుకురావడంలో కూడా బీజేపీ ఎంపీలు, బీజేపీ ప్రతి ప్రజాప్రతినిధులు పూర్తిగా విఫలమయ్యారు. ఈ రైల్వే ఓవర్ బ్రిడ్జి కావచ్చు, కాజీపేట రైల్వే కోచ్ కావచ్చు, అలాగే గిరిజన యూనివర్సిటీ కావచ్చు, అలాగే సైనిక్ పాఠశాల కావచ్చు, అలాగే ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను కావచ్చు, పెరుగుతున్న నిత్యావసర సరుకుల ధరలను తగ్గించడంలో కూడా ఏమాత్రం బీజేపీ ప్రయత్నం చేయలేదు. సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు కల్పిస్తానని చెప్పి నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చి ఈరోజు యువతకు ఉపాధి లేకుండా చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అంతేకాకుండా మహిళల మీద ఒక పక్క బేటీ బచావో బేటీ పడావో అని చెప్తూ ఈరోజు దేశంలో మహిళలపైన అత్యాచారాలు, హత్యలు పెరిగిపోతూ ఉన్నాయి. వీటిని అరికట్టడంలో కూడా బీజేపీ పూర్తిగా విఫలమైంది. బీజేపీ పాలిత రాష్ట్రాల్లోనే మహిళలపైన అత్యాచారాలు పెరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఒక పక్క రైతులను జై జవాన్ జై కిసాన్ అని చెప్పి ఒక స్లోగన్ చెప్తా ఉంటారు. ఢిల్లీ కేంద్రంగా సంవత్సరం పాటు జరిగినటువంటి రైతుల ఉద్యమం పైన బీజేపీ ఉప్పు కాదు ఉప్పు పదం మోపి సుమారుగా పన్నెండు వందల మంది రైతులను పొట్టన పెట్టుకుంది. నాలుగు నల్ల చట్టాలు తీసుకొచ్చి రైతులను ముంచి కార్పొరేట్ శక్తులకు ఊడిగం చేసే విధంగా వ్యవహరిస్తూ ఉంది. అంటే బీజేపీ చేసేటి చెప్పేటి అన్నిటి దేశ్కి బచావో దే బేటీ బచావో బేటీ పడావో అంటది, భారతదేశంలో ఉండాలని చెప్తుంది.
జై జవాన్ జై కిసాన్ అని చెప్తుంది. అంటే చెప్పేటి అన్ని శ్రీరంగ నీతులు చెప్తూ ఈరోజు ప్రజలను మభ్యపెడుతూ అధికారంలోకి వచ్చి ప్రజలను ముంచి కార్పొరేట్ శక్తులకు ఊడిగం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకని ఈ ఎన్నికలలో కూడా, ఈ పట్టభద్రుల ఎన్నికలలో కూడా మళ్ళీ బీజేపీ కనుక అవకాశం ఇస్తే ఈ ఈరోజు పట్టభద్రులందరినీ కూడా నిలువుత ముంచేటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకని బీజేపీ అభ్యర్థి అంజిరెడ్డిని చిత్తు చిత్తుగా ఓడించాలి. బీజేపీ చేస్తున్నటువంటి అరాచక పనులను కప్పిపుచ్చుకోవడానికి కోసం కులాల మధ్య, మతాల మధ్య, ప్రాంతాల మధ్య చిచ్చు పెడుతూ రాజకీయ పబ్బం గడుపుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నది. కానీ భారతదేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులే అని చెప్పి ఈ దేశంలో ఉన్న వాళ్ళందరూ లౌకికత్వంగా అన్నదమ్ముల వలె కలిసి ఉన్నటువంటి దేశాన్ని బీజేపీ విడగొడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకని ఒక అనుభవం లేని అంజిరెడ్డిని తీసుకొచ్చి, ఒక వ్యాపారవేత్త అనుభవం లేని అంజిరెడ్డిని తీసుకొచ్చి ఈరోజు బీజేపీ టికెట్ ఇచ్చింది. అంటే తను ఆ వ్యాపారాలన్నింటినీ మరింత సమకూర్చుకొని ఇంకింత సంపన్నుడు కావాలనే ఉద్దేశంతో ఇస్తుంది. అందుకని గ్రాడ్యుయేట్ల పట్ల అవగాహన ఉన్నటువంటి వ్యక్తి, గ్రాడ్యుయేట్లకు ఉన్నత విద్యను ఎలా అభ్యసించి ఆ విద్యను ఇంకా ఎలా ఇవ్వాలి, నాణ్యమైన విద్యను ఎలా ఇవ్వాలి అనేటంలో కానీ ఒక విద్యావేత్తగా ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గత ముప్పై సంవత్సరాల నుంచి సేవల్లో ఉన్నాడు. కాబట్టి అనుభవం ఉన్నటువంటి కాంగ్రెస్ బలపరిచినటువంటి ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డికి సిపిఎం సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ కార్యకర్తలు, మేధావులు, గ్రాడ్యుయేట్లు అందరూ కూడా మొదటి ప్రాధాన్యత ఓటు వేసి నరేందర్ రెడ్డిని గారిని గెలిపించాలని చెప్పి కూడా ప్రజానీకానికి కోరుతూ మా కార్యకర్తలందరికీ కూడా పిలుపునిస్తా ఉన్నాం.